తెలివైన స్త్రీగా మారాలంటే ఏం చేయాలో తెలుసా? జాగ్రత్తగా వినండి. ఒక బంధం విజయవంతంగా ముందుకు సాగడానికి భార్యాభర్తల ఇద్దరి కృషి, అవగాహన చాలా ముఖ్యం. చాలామంది మహిళలు తెలియకుండా చేసే కొన్ని పొరపాట్లు వారి వైవాహిక జీవితంపై ప్రభావం చూపుతాయి. అలాంటి కొన్ని అలవాట్లు, వాటి వల్ల కలిగే నష్టాలను, వాటిని ఎలా అధిగమించాలో ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది, భర్త సంపాదనను తక్కువగా అంచనా వేయడం. ఆత్మాభిమానంపై దాడి. భార్యాభర్తల బంధంలో డబ్బు ఒక భాగమే, కానీ సర్వస్వం కాదు. కొందరు భార్యలు తమ భర్త సంపాదనను తక్కువ అంచనా వేస్తూ వారి ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తూ ఉంటారు. ఇక ఒక భర్త ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు కేవలం డబ్బు సంపాదించడానికి మాత్రమే కాదు, తన కుటుంబం కోసం గౌరవం సంపాదించడానికి వెళ్తాడు. ఇక తన భార్య బిడ్డలకు ఏ లోటు రాకూడదని, వారి కోసం ఎంత కష్టపడాలని నిరంతరం ఆలోచిస్తాడు. పగలంతా కష్టపడి అలసిపోయి ఇంటికి తిరిగి వచ్చినప్పుడు అతనికి కావాల్సింది కొంచెం ప్రశాంతత, చిన్న చిరునవ్వు, కాస్త ప్రేమ. కానీ అదే సమయంలో ఇంతే సంపాదించారా ఇప్పటి వరకు, ఎందుకు పెద్దగా ఏమీ చేయలేకపోయారు, పలానా వాళ్ళ సంపాదన చూడండి ఎలా ఉంది అని ఎగతాళి చేస్తే మీరు అతని చేతి నుంచి డబ్బు నుంచి లాగేసినట్లు కాదు, అతని మనసు నుంచి ధైర్యాన్ని లాగేసినట్టే. మీ భర్త ఎంత సంపాదించినా అతన్ని డబ్బులు గౌరవించకపోతే అతను మీ దృష్టిలో చిన్నవాడినని భావించడం మొదలు పెడతారు. చాలాసార్లు పురుషులు తాము ఎంత అలసిపోయారో, ఎంత బాధపడుతున్నారో బయటపడరు. ఎందుకంటే తమ వెనుక ఒక ఆశ, నమ్మకం నిలబడి ఉందని వారికి తెలుసు. అదే మీరు, అదే ఆశ, నమ్మకం మీలో లేకుండా మారినప్పుడు అతనికి వేరే మార్గం కనిపించదు. సంపాదన ఎక్కువైనా తక్కువైనా మీరు దాన్ని గౌరవిస్తే ఆ మనిషి మీకోసం ప్రపంచంలోని ఏ యుద్ధంలోకైనా పోరాడడానికి సిద్ధంగా ఉంటారు. డబ్బు లెక్కలు తరువాత, కానీ గౌరవం నేరుగా మనసుపై ప్రభావం చూపుతుంది. ఇక రెండు, భర్త కష్టకాలంలో నిందించడం, భరోసాకి బీటలు. జీవితంలో మంచి సమయం తరువాత చెడు సమయం రావడం సహజం. కొన్నిసార్లు వ్యాపారంలో నష్టం వస్తుంది, మరికొన్నిసార్లు ఉద్యోగం పోతుంది, కొన్నిసార్లు పరిస్థితులు మనిషిని లోపల నుంచి విచ్ఛిన్నం చేసేలా తయారవుతాయి. కానీ పురుషులు తమ బాధను అస్సలు బయటికి చెప్పలేరు. ఎందుకంటే తమ భార్య అర్థం చేసుకుంటుందని, తమకి తోడుగా ఉంటుంది అని వారు భావిస్తారు.
కానీ అలాంటి సమయంలో మీరు ఏమీ చేయలేరు. మీరు మాటలకు మాత్రమే మగాడివి, చేతలకి కాదు. నా అదృష్టంలోనే చెడు రాసి ఉంది అని మీరు మాట్లాడితే ఈ మాటలు అతని చెవుల వరకు వెళ్ళవు, నేరుగా అతని ఆత్మపై దాడి చేస్తాయి. మగాడు ఏడవడు, కానీ లోపల చాలా బాధను అనుభవిస్తారు. అతను మీకు తన బాధను చెప్పడం లేదు అంటే అతనికి ఏమీ కూడా పర్వాలేదని కాదు. లోకం మొత్తం తనను తప్పుగా అర్థం చేసుకున్నప్పుడు మీరు తనకు అండగా ఉండాలని కోరుకుంటాడు. దాని ద్వారా అతను మళ్ళీ లేవగలడు, ధైర్యం తెచ్చుకోగలడు, మళ్ళీ మీకోసం పోరాడగలుగుతాడు. ఇక తన బలహీనమైన సమయంలో తన మనిషికి అండగా నిలిచే భార్యే అతని మంచి సమయంలో రాణిగా జీవిస్తుంది. నిందలు ఎవరినీ కూడా బలవంతులను చేయవు, కానీ నమ్మకం ఎవరినైనా మట్టి నుంచి లేవనెత్తగలదు. కాబట్టి భర్త పడినప్పుడు అతన్ని వెనుక నుంచి నెట్టకండి, అతని చెయ్యి పట్టుకొని నిలబెట్టండి. ఇక మూడు, ఇతరుల మాటలు విని మీ బంధాన్ని అనుమానించడం విశ్వాసంపై విషం. ప్రపంచంలో సులభమైన పని ఏదైనా ఉందంటే అది ఒకరి బంధంలో విషం కలపడం. మీ అత్తగారు చాలా మాట్లాడుతారు, మీ భర్త మిమ్మల్ని గౌరవించడు, మీరు అంతా సహించుకుంటున్నారు అని ప్రజలంతా చెబుతారు. మీరు ప్రతి మాటను నమ్మడం మొదలు పెడితే మొదట ఆ బంధంపై మీ నమ్మకం పోతుంది. ఇక ప్రపంచం మిమ్మల్ని కలపాలని కాదు, విడదీయాలని కోరుకుంటుంది. జాగ్రత్త. మీరు బయట వారి మాటలు విని మీ భర్తని అనుమానించడం మొదలు పెడితే ఇక ఆ బంధం అనేది నెమ్మదిగా ముగిసిపోతుంది. మీ భర్త కోపంలో ఏదైనా మాట్లాడి ఉండవచ్చు, లేదా కొన్నిసార్లు మిమ్మల్ని అర్థం చేసుకోకపోయి ఉండొచ్చు. కానీ దాని అర్థం అతను చెడ్డవాడు అని కాదు. ప్రతి మనిషికి తన సొంత బలహీనతలు ఉంటాయి. కానీ బంధాలలో బలం అప్పుడు వస్తుంది. బయట శబ్దాలను కాకుండా మన హృదయ మాటలు విన్నప్పుడు. మీ భర్త మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తుంటే ఎవ్వరి మాటలు విని ఆ బంధాన్ని తెంచుకోకండి. మీరిద్దరూ కలిసి జీవించడానికి ప్రమాణం చేశారు కాబట్టి మూడో వ్యక్తి మాటలతో మీ మధ్య గోడ రాకూడదు. బంధం విలువ తెలిసిన వారు ఇతరుల మాటలు విని దాన్ని పడిపోనివ్వరు. ఒక్కసారి ఆలోచించండి, మీపై ఎవరైనా వేలు పెడితే, మీ భర్త మిమ్మల్ని అర్థం చేసుకోకుండానే మిమ్మల్ని నిందించినట్లయితే మీకు ఎలా అనిపిస్తుంది? కాబట్టి అందరి మాటలు వినండి, కానీ మీ ఇంటికి ఏది సరైనదో అదే చేయండి. ఇక నాలుగు, మీ భర్తని ఇతరులతో పోల్చడం ఆత్మా ఆత్మాభిమానంపై దెబ్బ. ప్రతి బంధం ప్రత్యేకమైనది. ప్రతి మనిషి పెంపకం, ఆలోచనలు, పరిస్థితులు వేరువేరుగా ఉంటాయి. మీరు పదే పదే మీ భర్తని ఇతరులతో పోలుస్తూ ఉంటే ఇక మీరు కేవలం ఒక వ్యక్తిని పోల్చడం లేదు, మీరు అతని ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తున్నారు. కొన్నిసార్లు మనం ఆలోచించకుండానే, చూడు వారి భర్త ఎంత తెలివైన వాళ్ళు, అతను రోజూ పువ్వులు తెస్తాడు, మీకు నా ఇష్టం కూడా తెలియదు, ప్రజలు తమ భార్యలను తిప్పుతుంటారు, మీరు ఇంటి నుంచి బయటకు కూడా తీసుకురారు అని అంటూ ఉంటారు. ఇక మాటలు చిన్నవిగా ఉన్నా వాటి ప్రభావం చాలా లోతుగా ఉంటుంది. మీ భర్త మీతో ఏడడుగులు నడిచిన వ్యక్తి, ఇక మిమ్మల్ని అంగీకరించిన వ్యక్తి, తన సర్వస్వాన్ని మీతో పంచుకున్న వ్యక్తి. ఇక ఇప్పుడు ఆలోచించండి, పదే పదే తాను ఇంకొకరికంటే తక్కువ తక్కువ అని అతను వింటే అసలు ఎలా భావిస్తాడు? మగాడికి తన భార్య దృష్టిలో తాను చిన్నవాడిని అని అనిపించడం మొదలు పెడితే నెమ్మదిగా అతని మనసు కూడా ఆ బంధం నుంచి దూరం అవుతుంది. ఇక ప్రతి మగాడు పువ్వులు తీసుకురాడు. కొందరు మగాళ్ళు మీకు తెలియకుండానే మీకోసం ప్రతిదీ కూడా త్యాగం చేస్తారు. ప్రతి ఒక్కరూ తమదైన రీతిలో ప్రేమిస్తారు. అది ప్రదర్శనగా ఉండాల్సిన అవసరం లేదు. పోలికలతో బంధాలు బాగుపడవు, బదులుగా అవి చెడిపోతాయి. మీ భర్తలో మంచిని చూస్తే అతను మీ పట్ల ఎంత ప్రత్యేకమైన వాడో రోజు అతనికి గుర్తు చేయండి. ఇక అప్పుడు ఆ మనిషి జీవితాంతం మిమ్మల్ని గౌరవిస్తాడు. ఇక ఐదు, మీ ఇంటి విషయాలను బయట వారికి చెప్పడం, బంధం పవిత్రతను భంగపరచడం. ప్రతి ఇంట్లో వాదనలు జరుగుతాయి. కొన్నిసార్లు భర్తతో తగాదా, కొన్నిసార్లు అత్తగారితో ఘర్షణ, కొన్నిసార్లు పరిస్థితులు కష్టంగా మారుతాయి. కానీ తెలివైన మహిళ ఎవరంటే తన ఇంటి విషయాలను తనలోనే దాచుకుంటుంది. తగాదాలు జరిగినప్పుడు బంధాలు తెగిపోవు. ఆ తగాదాలు ఇతరుల వద్దకు చేరినప్పుడే బంధాలు తెగిపోతాయి. మీరు ఎవరికైనా నా భర్త అసలు అర్థం చేసుకోడు, లేదా మా ఇంట్లో నన్ను ఎవరూ పట్టించుకోరు అని చెబితే మీరు ఒక తలుపు తెరుస్తున్నారు. దాని ద్వారా ప్రపంచం మీ బంధంలోకి చొరబడుతుంది. జాగ్రత్త. ప్రజలు మీ బాధను వినరు, బదులుగా దాన్ని చర్చనీయంగా మార్చుకుంటారు. మీ మాటలు టీ కబుర్లుగా మారతాయి. మీ ఇల్లు ఇతరుల నోళ్లలో నలుగుతుంది. అప్పుడు పనికి మాలిన సలహాలు, తప్పుడు సానుభూతి ముసుగులు, సలహా పేరుతో విషం మొదలవుతాయి. నీ భర్త ఇదంతా విన్నప్పుడు అతని నమ్మకం మొదట నీపైనే పోతుంది. ఎందుకంటే ఇద్దరు వ్యక్తుల మధ్య ఉండే బంధాన్ని ప్రపంచం ముందు పెట్టడం మన పవిత్రతను భంగపరచడమే. ఇంటి మాట ఇంటిలోనే ఉంచుకునేది ఇంటి యజమానురాలు. అందరికీ చెప్పేవారు నెమ్మదిగా తన ఇంటిని ఇతరుల చేతుల్లోకి అప్పగిస్తారు. కాబట్టి తప్పు జరిగితే కూర్చొని పరిష్కరించుకోండి. విషయాన్ని బయటకు తీసుకురావద్దు.
ఆరు, ఇక ప్రతిదీ మౌనంగా భరించడం. మిమ్మల్ని మీరు మగాడి కంటే తక్కువగా భావించడం ఆత్మగౌరవం కోల్పోవడం మన సమాజం స్త్రీకి చాలాసార్లు నేర్పింది. మౌనంగా ఉండు, ప్రతిదీ సహించుకో, మగాడు చెప్పిందే సరైనది అని. కానీ ఇదే తెలివైన తన బంధంలో ఒకరి మాట మాత్రమే ఉండాలా? మీరు మగాడి కంటే తక్కువ కాదు. మీరు సమానంగా సృష్టించబడ్డారు. సమానత్వం కోసం సృష్టించబడ్డారు. మీ భర్త ఏదైనా మాట్లాడినా లేదా ఏదైనా విషయం మీకు బాధ కలిగించినా మీరు మౌనంగా భరించి ఆ బాధను లోపల దాచిపెడతారు. బహుశా మీరు ఏదైనా మాట్లాడితే ఇల్లు విచ్ఛిన్నం అవుతుందని మీరు భావిస్తారు. కానీ సోదరి మౌనంగా ఉండడం వల్ల బంధం నిలబడదు. సరైన సమయంలో సరైన మాట మాట్లాడడం వల్ల నిలబడుతుంది. ప్రతిసారి మిమ్మల్ని మీరు తక్కువగా భావిస్తే ఒకరోజు మీ వాయిస్ కూడా పోతుంది. బంధం అంటే ఇద్దరి మాటలు వినబడేది. భార్య కేవలం వినేది మాత్రమే కాకుండా అర్థం చేసుకోబడేది, వినబడేది మగాడు. నిజంగా మంచివాడైతే మీ మాటలకి కూడా మీరు అతని నుంచి కోరుకునే గౌరవాన్ని ఇస్తాడు. మీరు మౌనంగా ప్రతీదీ సహిస్తూ ఉంటే అతనికి మీకు ఏమీ పర్వాలేదని అనిపిస్తుంది. సహనం మంచి విషయమే, కానీ ఆత్మగౌరవం కోల్పోవడం తెలివైన పని కాదు. కాబట్టి అవసరమైనప్పుడు మీ మాట ఖచ్చితంగా చెప్పండి, కానీ ప్రేమ గౌరవంతో. ఇక ఏడు, ఇతరుల మాటలు విని మీ భర్తను నిందించడం నమ్మక ద్రోహం. నేటి కాలంలో ప్రతి ఒక్కరికి చెప్పడానికి ఏదో ఒకటి ఉంటుంది. నీ భర్త ఇలాంటివాడు, ఇక అతను కా నీకు తెలియకుండా ఏదో చేస్తున్నాడు, అసలు నువ్వు చాలా అమాయకురాలివి, ఇక ఇలా అందరూ నిన్ను అణిచివేస్తారు. ఇక మీరు ఆలోచించకుండానే ఆ మాటలను నమ్మి మీ భర్తపై కోపం వెళ్ళబుచ్చితే మీరు పెద్ద తప్పు చేస్తున్నారు. ఎందుకంటే మీరు ఇతరులు చెప్పిన మాటను నమ్మి మీ భర్తపై కోపగించుకున్నప్పుడు మీరు అతని నమ్మకాన్ని దెబ్బతీస్తున్నారు. మీకోసం ప్రపంచంతో పోరాడగలిగే ఆ వ్యక్తి మొదట మీరు తన మాటని పక్షపాతం లేకుండా వినాలని ఆశిస్తాడు. ఒక్కసారి ఆలోచించండి, మీ భర్తపై ఎవరైనా సరే తప్పుడు ఆరోపణలు చేస్తే మీరు వాటిని నమ్మితే అతనికి ఎంత పెద్ద ద్రోహం చేసినట్లు అనిపిస్తుంది. బంధం అంటేనే నమ్మకం ఇక అప్పుడే ఏర్పడుతుంది. మనం వినడానికి ముందు అర్థం చేసుకున్నప్పుడు ప్రతి మాటకు ప్రతిస్పందించడం అవసరం లేదు. కొన్నిసార్లు ప్రశాంతంగా ఉండి విషయం లోతుకి వెళ్ళడమే తెలివైన పని. మీ భర్త దేవదూత కాదు, కానీ అతను నమ్మకమైనవాడు. కష్టపడేవాడైతే ప్రపంచం మాటలు విని అతన్ని పోగొట్టుకోవద్దు. ఎందుకంటే చెడు సమయం వచ్చినప్పుడు సలహా ఇచ్చే వారంతా మాయమైపోతారు. కానీ భర్త నిజమైన వాడైతే అతను చివరి వరకు మీకు తోడుగా ఉంటారు. ముగింపు. ఇక చూశారు కదండి, ఏదైనా సరే ఒకటి మీరు ఎప్పుడైనా మీలో గమనించినట్లయితే మార్పుకి ఇదే సరైన సమయం. మీ తప్పుని మీరు అర్థం చేసుకొని సరిదిద్దుకున్న చోటే బంధం నిలబడుతుంది. దాచిపెట్టి అణిచివేసిన చోట కాదు. మీరు కేవలం భార్య మాత్రమే కాదు, మీరు మీ ఇంటి శక్తి. మీ ఆలోచనలను మార్చుకోండి. ఇక మీ ఇల్లు దానంతట అదే అందంగా తయారవుతుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.